హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఈ వీడియోలో మంచి వింటేజ్ కలెక్షన్ చూపిస్తానండి. ఎంత చూడముచ్చటగా ఉన్నాయో. నేను మొన్న మా పెద్దాడపడుచు ఇంటికి వెళ్తే అక్కడ పిల్లలు ఆడుకుంటుంటే నాకు ముచ్చటేసి వీటిని వీడియో తీసుకోవడం జరిగింది. చాలా అంటే చాలా చక్కగా ఉన్నాయి. ఒకసారి మీరు కూడా మీ అమ్మమ్మ వాళ్ళు, అమ్మ వాళ్ళు అల్లిన గుర్తులు ఉంటాయి మీకు కూడా. అవి నెమరు వేసుకుంటూ ఈ వీడియోని ఆనందంగా చూడండి, అవన్నీ కూడా గుర్తొస్తాయి. ఇలాంటి వస్తువులు తయారు చేయడానికి ఎటువంటి ట్రైనింగ్ అక్కర్లేదండి. ఇదివరకు ఆడవాళ్ళు చక్కగా, అంటే మనకైతే ఈ రోజుల్లో కావాలి, ఇదివరకు రోజుల్లో అలా ట్రైనింగ్ ఏం తీసుకునేవాళ్ళు కాదు. చక్కగా పనులైన కాంచి ఆడవాళ్ళందరూ ఒక చోట కూర్చుని ఒకరికి వచ్చిన కళలను ఇంకొకరికి నేర్పించుకుంటూ, ఏదైనా తప్పులు ఉంటే సరి చేసుకుంటూ చక్కగా మంచి మంచి కళాఖండాలని తయారు చేసుకుంటూ ఉండేవాళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలా తయారు చేసినవే మా పెద్దాడపడుచుకైతే ఎన్నో వచ్చండి. కుట్లు అల్లుతారు, బుట్టలు అల్లుతారు, ఇట్లా చూసారంటే అట్లా పట్టేస్తారు ఏ విద్య అయినా సరే. పెయింటింగ్ వేస్తారు, మిషన్ కుడతారు, నెక్స్ట్ పచ్చళ్ళు బ్రహ్మాండంగా పడతారండి, వంట బాగా చేస్తారు. ఇలా అన్ని రకాలుగా ఆవిడ క్రియేటివిటీగా చేస్తారనమాట. చాలా చాలా బాగున్నాయి ఈ బొమ్మలన్నీ కూడా. నాకైతే బాగా నచ్చినాయి, మీకు కూడా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. ఒకసారి చూడండి, చిన్ని చిన్న పూసలతో అసలు అంత చిన్న చిన్న ఐటమ్స్ ఎలా తయారు చేస్తారా అని ఎంతో ఆశ్చర్యపోయాను అనమాట. నేను నిజంగా చాలా ఫిదా అయిపోయాను. ఇట్లా చూద్దాము. పాల బాటిల్ కానించి చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్స్ అండి, ఎంత చూడముచ్చటగా ఉన్నాయో అసలు. అవి పూసలు ఎలా లెక్క ప్రకారం వేసి దీనికి అల్లుతారనుకుంటా. పాల bottle, cycle, sofa set, chair, bat, guitar, stethoscope, ఆఖరికి చెప్పులండి. చెప్పులంటే ఎంత బాగున్నాయో చూడండి అసలు, నీట్గానే చాలా అంటే చాలా ముచ్చటేసింది. ఇంకా బొమ్మ, ఇవన్నీ కూడా ఎంత ఆర్ట్ ఉంటే అంత వేశారా అనిపిస్తుంది నాకు. ఆసక్తి ఉంటే ఏ కళైనా చక్కగా వస్తుంది కదండి. దానికి నిదర్శనమే ఈ బొమ్మలు. పిల్లలు ఆడుకోవడానికే కదండి, మనం తయారు చేసిన వస్తువు మనం అప్పుడప్పుడు చూసుకున్నా ఎంతో ఆనందం కలుగుతుంది. నిజంగా ఆ ఆనందం వర్ణనాతీతం. మనలో ఇంత కళా నైపుణ్యం ఉందా, దాగి ఉందా, ఇంత బాగా చేసామా మనం అని ఆశ్చర్యపోనక్కర్లేదు. దానివల్ల మానసిక ఆనందం కలిగి ఆరోగ్యం కూడా ఉంటుంది. పాల బాటిల్ చూడండి, చక్కగా ఉంది. వైట్ పూసలతో అల్లారు. అలాగే బింది, అలాగే చెతస్కోపు చక్కగా చూడండి, వైట్ పూసలు పింక్ పూసలతో వేశారు. అలాగే బ్యాటు, గిటారు, చైరు చూడండి అండి, అసలు చక్కగా రౌండ్ షేపు నిలబెట్టడం, అసలు ఏ మాత్రం స్టిఫ్గా చేయడం. చిన్న చిన్న హ్యాండ్ బ్యాగ్లు అండి, మనకే ముచ్చటేసేస్తుంది కదా అసలు. పిల్లలైతే ఇంకెంత ఆనందపడిపోతారు అసలు. ఆ వెళ్ళటానికి ఎంత మన చేతుల్లో ఇదవ్వదు కదా. అలాగే సోఫా సెట్టు, టీపాయ్ కూడా, ఒక రెండు కుర్చీలు, అలాగే ఒక సోఫా, దాని ముందు టీపాయి. ఎంత చూడముచ్చటగా ఉంది చైరు. అలాగే సైకిల్ అండి, దీటన్నిటికన్నా సైకిల్ చూడండి, బ్లూ కలరును పూసలు అండ్ వైట్ కలర్ వేసి బుట్ట, సీటు, వెనకాల క్యారేజీ, అసలు అన్ని యాజ్టీస్గా సైకిల్ ఎలా ఉంటుందో అలా. అలాగే చెప్పులు చూడండి చక్కగా దీనికి ఒక కలరు, దానికి ఒక కలరు, రెండు జతలు చెప్పులు అల్లారు. రెండు జతలు కాదు, నాలుగు జతలు అల్లారంట. వాళ్ళ ఇంట్లో పిల్లలు ఇంకో రెండు జతలు దాసేశారు. అలాగే టోపీ, ఇవన్నీ కూడా ఎంత క్రియేటివిటీగా ఉన్నాయో చూడండి ఒకసారి. నిజంగా మీ ఇంట్లో కూడా ఇలాగే పెద్దవాళ్ళ అల్లిన ఉంటే జాగ్రత్త చేయండి, వాళ్ళ గుర్తులుగాను. ఇలాంటి మళ్ళీ మళ్ళీ కూడా మనం ఈ తరం వాళ్ళైతే ఎవరు చేయటం లేదు. అప్పుడు ఏమన్నా ఉంటే కనుక స్వీట్ మెమరీస్ చక్కగా ఉంచండి, ఆనందంగా ఉంటుంది. మన ముందు తరాలకు కూడా చూపించడానికి కూడా బాగుంటాయి. గిటార్ చూడండి, గిటార్కి ఇది కూడా ఇచ్చారు, తీగ కూడా ఇచ్చారు. అలాగే పాల బాటిలు, మొత్తం అన్ని నా పూసలతో దానికి లెక్క ఉంటుంది అనుకుంటండి, లెక్క ప్రకారం చేసినట్టున్నారు. చాలా బాగుంది అసలు. ఇంత చిన్న చిన్న ఐటము ఏమాత్రం లెక్క తప్పినా దాని షేపు మారిపోతుంది, మనం చేసేది కూడా సరిగ్గా రాదనమాట. ఇంత లెక్క పెట్టి కరెక్ట్గా వేస్తేనే ఆ యొక్క బొమ్మ చక్కగా క్రియేటివిటీగా చక్కగా వచ్చింది, ఆ షేప్ కూడా నీట్గా కనిపిస్తుంది. అలాగే మీ ఇంట్లో కూడా ఇలాగే ఉండుంటే కదా, మీ అమ్మలో అమ్మమ్మలో అల్లి ఉంటారు కదా, వాటిని చాలా భద్రపరచండి. అవి ఒక మధుర స్మృతులండి. మీరు చూసి మీ ముందు తరాలకి వాళ్ళు వాళ్ళ పిల్లలకి అలా పరిచయం చేస్తూ చేయొచ్చు అనమాట. ఇలా ఒక వస్తువుని తయారు చేసిన వస్తువు ఎప్పటికీ శాశ్వతంగా అలాగే ఉండిపోతుందండి. కాబట్టి మీ అమ్మమ్మ వాళ్ళు తయారు చేసినవి, అమ్మ వాళ్ళు తయారు చేసినవి జాగ్రత్తగా భద్రపరచండి. మరొక మంచి వీడియో ద్వారా మరొకసారి కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. ఇంత మంచి బొమ్మలు తయారు చేసిన మా పెద్ద ఆడపడుచుకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.